ఇక్కడ నుంచి వీళ్ళు ఎన్హెచ్ఏలు బండి లేపిండ్రు.
అక్కడ మనం
వాళ్ళ సరికి అక్కడ బ్లాక్ అయింది. ఇప్పుడు అటు జేసీబీతో తోడినా కానీ అది బండే, ఆ బండి అంది ఇక అది మట్టే, ఇక
మళ్ళీ మట్టే ఆ వాగు దాకా అట్లా ఉంటుంది. సగం దూరం సలాగా నీళ్ళు కూడా వస్తున్నాయి. ఇటు రెండు రెండు ఫీట్ల నీళ్లు ఉన్నా కూడా అక్కడ చూపిస్తే లేదు, అక్కడ హైట్ ఉన్నది, అప్పుడు కొంత హైట్ ఉన్నది,
పోతాయి ఇక నీళ్ళు.
అలా వాటర్ చెరువు తెగిపోతే మాత్రం కంప్లీట్ మునుగుతుంది ఊరు.
గుంజుతుంది వాటర్. ఆ ఊరు కొంత కంప్లీట్ మునుగుతుంది.
ఇప్పుడు మత్తడి పడ్డదే.
ఇప్పుడు ప్రజెంట్ అసలు ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే సరే ఈ మూడు కాలాల్లో నాలుగు కాలాల్లో ఇది ఓకే. ఆడ మట్టి అడ్డేసిల్లు, ఆడ మట్టి ఆడ మూడు దిక్కుల మట్టి అడ్డేసేసరికి అక్కడ వాటర్ మొత్తం స్టోరేజ్ అవుతుంది వాళ్ళ మొత్తం. ఆ వాటర్ కనీసం ఆ మట్టి తీసినా కూడా వెళ్ళిపోతుంది.
నిన్న వీళ్ళు లొల్లి పెడితే కొంచెం చేసిందట.
ఇంతమంది ఇళ్ళల్లోకి వాటర్ రావడం జరుగుతుంది.
ఉన్నాయి
అందరూ
ఇప్పుడు వాటర్ ఒక
నీళ్ళ నీళ్ళకి పోతున్నాయి.
రెండు ఇళ్ళల్లో నీళ్ళు ఉన్నాయి. వీళ్ళు మూడు పెట్టిర్రు.
అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే
మొన్న ఇటు వచ్చిన కట్టారు కదా.
ఎక్కువ ఇటు తిరిగిన నీళ్ళు
అయితే పెట్టాలి, ఈడ కూడా పది పది పదిహేను గానాలు పెట్టాలి.
ఆ, నేను ఇప్పుడు ఉన్నాము, మేము ఇక్కడే ఉన్నాము.
ఏంటంటే
అది కొంచెం వెడల్పు చేయాలి, ఇంకా వెయిట్ చేయాలి. లే- ఆ,
అది కింద స్టోన్ సార్, అదంతా మొత్తం కింద ఏదైతే ఉందో అది hard rock.
ఆ, Okay, hard rock అయినా కూడా అక్కడ ఆ చివరికి వెళ్ళేసరికి ఇంకా కొంచెం ఎక్కువ తీస్తే ఈ వాటర్
నా మిషన్ అక్కడే ఉంది, మీరు అక్కడే ఉన్నారు కాబట్టి చూడండి. మా వాళ్ళు ట్రై చేశారు, ఎంతైతే అంత క్లీన్ చేశారు.
ఆ, ఓకే అండి, మీ మీ
మీకు ఇంకా అవుద్దంటే చేయించుకోండి.
ఒక్కసారి ఆ మిషన్ పిలువను.
నాకు నా ప్రకారం అయితే కిందంతా
ఓ- ఓకే, జస్ట్ ఇంకా ఇంకా కొంచెం వెడల్పు తీసుకుంటే ఆ, అదే ఇక్కడే ఉన్నాము మేము.
సరే, నేను ఇప్పుడే పంపిస్తాను.
ఇక అంటే ఇక ఇక్కడ వాళ్ళంతా కూడా ఏంటంటే మన ప్రజలు కాలనీ వాసులంతా కూడా మనకు అప్లికేషన్ పెట్టుండే.
ఇమీడియట్ గా వర్క్ ఆపేసి ఓపెన్ చేయించాను నేను.
అవును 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 ఇంకా కొంచెం వెడల్ వెడల్పు చేస్తే
మీరు పెట్టమంటే మీ ముందే పెట్టిస్తాను.
అదే అదే, ఆ, ఈ- అవును ఉంది ఉంది ఇక్కడ కిందనే ఉంది.
పెట్టేయమనండి, పెట్టేయమనండి.
ఒకసారి రమ్మనండి.
మిషన్ ఇప్పుడే పోతాను.
కిందికి వెళ్ళింది, ఇప్పుడే కిందికి వెళ్ళింది ఇప్పుడే.
ఫోన్ చేసి చెప్పమని వాళ్ళని.
ఒకసారి ఫోన్ చేయమనండి, మేము చెప్తాం.
అర్థమైంది.
ఇక్కడికి ఇక్కడ రమ్మనండి.
ఈయనే ఈయనే ఉన్నాడు కదా సార్, ఆయన ఆయనే అద్దాలు పెట్టుకున్నాడు.
उधर धस जा रहा है, वो जितना मशीन से पॉसिबल हुआ उतना रिमूव करके किया हुआ है।
हाँ, ओके, आज ट्राई करो।
हाँ हाँ, अभी तो मशीन ब्रेक डाउन है मेरा, अभी जस्ट ये मैकेनिकल आया था।
हाँ हाँ,
వంద మిషన్లు ఉన్నాయి సార్, వీళ్ళు బ్రేక్ డౌన్ అంటారు, ఖరాబ్ అయింది అంటారు,
ठीक है। हम्म हम्म
आज भी करना पड़ता।
అంటారు, ఏదో ఒక ముద్ద చెప్తారు.
हम्म
वो वाटर स्टैग्नेट हुआ एससी कॉलोनी में।
हम्म
वो S C S C beneficiaries already told me.
Okay
So is we are we are all అంటే that's beneficiaries will be go to minister. I told
okay, जितना पॉसिबल था मैं कल।
వాళ్ళే వేసిర్రు అది వన్ ఇయర్ బ్యాక్. వీడు ఉన్నాడు లేడు అప్పుడు.
ठीक है सर, मेरे से मेरे से
ఈ పక్క తీయమని, అటు ప్రైవేట్ ల్యాండ్ అయితే.
ना, मैं नहीं कर रहा, मैं एम्प्लॉय हूँ, मैं मालिक नहीं हूँ सर। मैं
नरेंद्र जी बोले।
आप वो तन्मय है ना, तन्मय के अंडर में आता है ये। आप तन्मय का लेके बात।
తన్మయ్. కట్టే పట్టుకో, స్ట్రెంత్ పెరిగింది కదా.
ఫోన్ ఫోన్ వెడల్పు.
అది వాళ్ళ ఇల్లు గేటు, అక్కడ వాటర్ షాపు. ఇటు ఈ లైన్లో ఒక పది ఇల్లు ఉంటాయి ఇట్లే ఇదే పొజిషన్.
Zero
Eight double four one double seven eight.
double seven eight. ఒకసారి ఇక్కడికి వస్తే వీళ్ళు వచ్చి నీకు చూపెడతారు.
ఇప్పుడు ఇప్పుడు సార్కి ఐడియా రా సార్, వాటర్ వెళ్ళిపోయినా కానీ
అదే ఈ- అంటే నువ్వు వాటర్ ఉన్నది ఉ- ఉన్నది ఒకలాగా, ఇప్పుడు ఉన్నది ఒకేలాగా ఎట్లా?
ఇప్పుడు గా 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 బుజ్జి పేరు ఏం పేరు కదా, రమ్మని జర.
అందరికీ నమస్తే. నేను Srikanth Yadav, ఎల్కతుర్తి మండల BJP అధ్యక్షుడిని. మొంథా తుఫాన్ వచ్చి వడ్లు కొట్టుకుపోయినాయి, వరదలు వచ్చినాయి అనే మాట విన్నాం కానీ ఇండ్లు కొట్టుకుపోయిన పరిస్థితి కూడా నెలకొన్నది. ఎక్కడ అంటే ఎల్కతుర్తి గ్రామం అభివృద్ధి చెందిందని చెప్పుకునే గ్రామంలోనే ఇండ్లలోకి నీళ్ళు వచ్చి మూడు రోజుల నుంచి అన్నం తినే పరిస్థితులు లేక ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ ప్రజలు. కనీసం ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ ఉన్న లోకల్ కాంగ్రెస్ నాయకులని, ముఖ్యంగా వాళ్ళనే కదా అధికారంలో ఉన్న, మేము అభివృద్ధి చేసినాం అభివృద్ధి చేసినాం అంటున్నారు కదా. అభివృద్ధి అంటే నీళ్ళల్లో అన్నం తినమని చెప్పడమా వీళ్ళని? అభివృద్ధి అంటే అభివృద్ధి అంటే ఏంటి అసలు? ఒక్కసారి నీళ్ళని చూడండి మీరే, కింద నీళ్ళని చూడండి, వీళ్ళ పరిస్థితిని చూడండి. మూడు రోజులైనా కూడా నీళ్ళు వెళ్ళిపోలేదు ఇప్పటి వరకు కూడా వాళ్ళ ఇళ్ళల్లో నుంచి. కారణం ఏంటి దీనికి అసలు? ఇళ్ళల్లోకి నీళ్ళు ఎవరైనా కావాలని తెచ్చుకుంటారా? ముందు అక్కడ చూడండి ఒకసారి, పది ఎకరాల భూమి, పంట భూమి అక్కడ నీళ్ళమయమైపోయింది మొత్తం. అది మొత్తం దీనికి ఏంటి మూలము అని అంటే, ఎన్హెచ్కి ముందు వీళ్ళకి మురికాలు వెళ్ళడానికి ఒక దారి ఉంది. ఆ దారిని క్లోజ్ చేసి వాళ్ళు కనీసం అడిగే నాదుడు లేరు వీళ్ళ కోసం. మూడు రోజుల నుంచి ఎవరిని అడగాలో ఎవరిని అడగాలో తెలియక మరి ఎవరు చెప్పిళ్ళు ఏమో తెలియదు. పలానా దగ్గరికి BJP వాళ్ళ దగ్గర పోతే మీకు న్యాయం జరుగుతుంది అంటే వీళ్ళందరూ వస్తే నిన్న రాత్రి వచ్చి చూసినాము, వీళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఇళ్ళల్లో. సరే అమ్మ ఈ రాత్రి ఏం లేదు అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ తెల్లారంగా వచ్చి అక్కడ కెనాల్ దగ్గరికి వెళ్ళి ఆ కెనాల్ జేసీబీతోని అక్కడ దారి తీపియడం జరిగింది. అక్కడ నుంచి ఇప్పుడు ఇళ్ళలోకి వస్తే ఇక్కడ నీళ్ళు వెళ్ళిపోయినాయా అని చూస్తే మళ్ళీ తీరా పరిస్థితి ఏంటంటే ఇళ్ళల్లో ఈత కొట్టాను నీళ్ళు, చిన్నపిల్లలు ఈత కొట్టాను నీళ్ళు, మోకాళ్ళ వరకు నీళ్ళు ఇవి. పాపం ఆడవాళ్ళు మూడు రోజుల నుంచి తిండి లేకుండా ఏం లేకుండా ఈ నీళ్ళని ఎత్తిపోవడమే వాళ్ళకి ఇక్కడ ఒక పని అయిపోయింది, పనులు లేకుండా.
ఎవరు దీనికి మూల కారణం? ఎవరు దీన్ని ఎవరు సమాధానం చెప్పాలి ఇప్పుడు మరి మనకి సమాధానం? ఎల్కతుర్తి అభివృద్ధి చెందింది, మా ఎమ్మెల్యేను మేము గెలిపించుకున్నామన్నారు కదా, ఎమ్మెల్యే ఒక్క రోజన్నా ఈ దళితవాడకు వచ్చి చూసిండా? ఈ దళితవాడలు ఇక్కడ వరకు వచ్చిండా? సరే, మేమంటే అభ అధికార పార్టీలో ఉన్న వాళ్ళు మేము విమర్శిస్తాం అనుకున్నాం, మరి ప్రజలు చెప్తారు కదా, ఇక్కడ వరకు వచ్చి ఇక్కడ వరకు ఎవరైనా వచ్చిందా మీ బాధలకు? ఇప్పటి వరకు కూడా వీళ్ళ బాధలు అడిగిన వాళ్ళు లేరు. ఆ నీళ్ళల్లోనే వాళ్ళు ఇప్పుడు ఈత కొడుతున్నారు.
చూసిపోయినా గ్రామంలో ఎవరన్నా పాత ప్రజాప్రతినిధులు గిట్లా.
మీరు ఇది పరిస్థితి వీళ్ళది. ఏం చేద్దాం దీనికి? అభివృద్ధి ఒక కుడా దగ్గర మనం కుడాకు గేట్లు కట్టుకొని అభివృద్ధి చెందిందంటే సరిపోతుందా?
చౌరస్తా.
చౌరస్తా అభివృద్ధి, ఈ జనాల అభివృద్ధి కాదా? ఇగో చూడండి, ఇప్పుడు పది నిమిషాలు ఉన్నందుకే ఆ పురుగులు, ఆ పాములు ఇవన్నీ ఏంది పరిస్థితి? మనుషులు చచ్చిపోయిన తర్వాత వచ్చి పరామర్శిస్తారా వీళ్ళంతా? దేనికోసం మరి అభివృద్ధి అని చెప్పుకోవడం? ఓట్లేసి గెలిపించి వాళ్ళే చెప్తున్నారు, అయ్యా మేమే వేసినాం కాంగ్రెస్ గెలిపించుకున్నందుకు మేము అనుభవిస్తాము అని చెప్పేసి. ఇది ఇప్పుడు కాదు, ప్రతి వర్షాకాలం జరిగే తంతు ఇది. ఈ ఒక్క వర్షాకాలమే అనుకుంటే మాకు తెలియదు అనొచ్చు, ప్రతి వర్షాకాలం ఇదే తంతు వీళ్ళ పరిస్థితి. ఎవరికి చెప్పుకోమంటారు వీళ్ళ బాధలు? అధికారంలో ఉన్నారు మీరు, మేమేం చేయాలనేది మేము చెప్పాలా మీకు? ఒకసారి వచ్చి చూడండి, ఇప్పటికైనా చూడండి వీళ్ళ పరిస్థితి ఏంది అనేది. ఈ నీళ్ళు ఇంకా ఇప్పటికి మూడు రోజులు అవుతుంది కదా, ఇంకొక మూడు రోజులైనా కూడా చేయండి. రాత్రిపూట వస్తే స్ట్రీట్ లైట్లు ఉండవు ఇక్కడ, అడగదామంటే ఎవరు ఉండరు ఇక్కడ పరిస్థితి. వీళ్ళు ఎవరికి చెప్ అసలు వీళ్ళు ఎల్కతుర్తిలో ఉన్నారా అనే డౌట్ వచ్చింది రాత్రి ఇక్కడికి వచ్చిన తర్వాత. వీళ్ళని ఒకసారి నేను అన్నాను కాకుండా ఒకసారి ప్రజలను అడగండి, వాళ్ళే చెప్తారు మీకు ఇక్కడ ఏం జరుగుతుంది, ఎన్ని రోజుల నుంచి ఇబ్బంది పడుతున్నారు మీరు అని. ఇప్పటికైనా అధికారులు కావచ్చు, ప్రభుత్వ నాయకులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వీళ్ళని కాపాడే ప్రయత్నం చేయండి. ఇంకొకసారి నీళ్లు రాకుండా ఏం చేయాలో చూడండి. అక్కడ నా వంతుగా నేను ఏం చేయాలో అది చేసినాక నీళ్ళు పోతున్నది. మీరు ఇప్పుడు ముందుకొచ్చి, మేము భారతీయ జనతా పార్టీ తరఫున మీరు కూడా ముందుకొచ్చి వీళ్ళకి ఇక్కడ నుంచి అక్కడికి సైడ్ డ్రైన్ సీసీ రోడ్ వేసే ప్రయత్నం చేద్దాము. దానికోసం మేము కూడా సంజయ్ అన్న గారి దృష్టికి ఈ విషయాన్ని, ఈ బాధాకరమైన విషయాన్ని మేము తీసుకెళ్తాము. మీరు కూడా మాతో సహకరించి దీన్ని దళితవాడని ఎప్పుడు దళితవాడగా చూడకండి, ఊరికి వెలేసినట్టు ఉంచొద్దు ఎప్పుడు కూడా. వీళ్ళని మనం ముందుకు తీసుకురావాలి. ఇంకెన్ని రోజులు వీళ్ళని ఇలానే వదిలిపెట్టడం? ఓట్ల కోసమేనా వీళ్ళు మనకున్నది? వాళ్ళ బాధలలో కూడా మనం ఉందాం, వాళ్ళ బాధలు పంచుకుందాం, వాళ్ళని మనతో పాటు ముందుకు తీసుకెళ్దాం. జై కిసాన్, జై జవాన్.
మాది మండలం ఎల్కతుర్తి, గ్రామం ఎల్కతుర్తి. మాకు ముంతా తుఫాన్ వచ్చి మమ్మల్ని ముంచేసింది. మాకు తినటానికి తిండి లేదు, బియ్యం లేవు, బియ్యం తడిసినాయి, ఆ టీవీ తడిసింది, కూలర్ తడిసింది, అన్నీ తడిసినాయి. ఇగో మూడు నాలుగు రోజులు అవుతుంది వాన పడి, ఇప్పటికి నీళ్ళు పోలేదు. ఆ బియ్యపు సార్లు వచ్చి అక్కడ కొంచెం కాలువ తీసిన సంది కొన్ని కొన్ని పోయినాయి. ఇప్పుడు ఇగో ఇంకా ఇగో అప్పుడేమో నడుముల మంట ఉండే, ఇప్పుడు మోకాళ్ళ మంట సుత ఉంటున్నాయి, పాములు వస్తున్నాయి. మాకు ఇక్కడ లైట్ వేయమంటే సుత లైట్ ఎత్తలేరు. ఒక డమ్మం వేసి మాకు ఏది అభివృద్ధి లేదు. మమ్మల్ని ఎవ్వరు కానేటోళ్ళు లేరు, ఎవ్వరు చూసేటోళ్ళు లేరు. ఇప్పటికి పది పదిహేను సంవత్సరాలు అవుతుంది. ఇట్లనే అందరు వస్తారు, చూస్తారు, పోతారు.